అన్న అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మణ్ అన్న. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి అన్నగారికి వీర అభిమానిగా మనస్ఫూర్తిగా రాష్ట్ర బాగు కోరుతూ రాష్ట్ర పౌరుడిగా నేను ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. అన్న రేవంత్ రెడ్డి అన్నగారు, మాకు ఉచిత పథకాలు ఏవి వద్దు. ఉచిత పథకాల వల్ల ఒరిగేది ఏమి ఉండదు సార్. ఉచిత పథకాల్లో కొన్ని పథకాలు మాత్రం కొన్ని వితంతు పింఛన్, వికలాంగుల పింఛన్, రైతు బంధు సార్. ఈ రైతులు చాలా కష్టపడతారు కాబట్టి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇచ్చుకుంటూ మీ పరిపాలన కొనసాగించండి. కేసీఆర్ గారు చేసిన అవినీతి, ఆరు లక్షల కోట్ల అప్పు వాళ్ళ కుటుంబం పైన, వాళ్ళ కుటుంబం మీద ఎలిగేషన్స్ మీ ఏవైతే చేశారో ఈ ఆరు లక్షల కోట్లు కూడా కేసీఆర్ కుటుంబం దగ్గర తీసుకొని వాళ్ళ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు అవినీతిగా సంపాదిస్తే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించి వాళ్ళు చేసిన పరిపాలన అవినీతి పరంగా ఉంది కాబట్టి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఈ ఆరు లక్షల కోట్లు కూడా వాళ్ళ దగ్గరనే కట్టించాలి, వాళ్ళతోటే కట్టించాలి. అది కాకుండా ఉచిత పథకాల వల్ల రాష్ట్రానికి చాలా ముప్పు ఏర్పడుతుంది సార్. రాష్ట్రం ముప్పు ఏర్పడితే దేశానికి ముప్పు ఉంటుంది కాబట్టి నేను రాష్ట్ర పౌరుడిగా, దేశ పౌరుడిగా అడిగే హక్కు ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను, మాకు ఉచిత పథకాలు ఏం వద్దు సార్. ఈరోజు మీరు ముఖ్యమంత్రి అవడానికి మూల కారణం యువత సార్. యువతకు ఉద్యోగాలు ఇస్తే యువతనే ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంది. ఎనుముల రేవంత్ రెడ్డి అన్నని జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. పది తరాలు అయినా రేవంత్ రెడ్డి అన్నని మర్చిపోరు సార్. ఉచిత పథకాలు డెఫినెట్గా మీరు మాఫీ చేయాల్సిందే. వద్దు సార్. యువతని ఉద్యోగం ఉద్యోగాల వైపు మళ్లించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి అభివృద్ధి వైపు నడిపించండి. మాకు కావాల్సింది అభివృద్ధి, నిత్యావసర సరుకులు రేట్లు తక్కువ, పెట్రోల్, డీజిల్, ఇంకా టూరిజంలు ప్రోత్సహించండి. ఇవన్నీ ఉంటే మన రాష్ట్రంకి ఇన్కమింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్. ఉచిత పథకాలు మాత్రం మాకు వద్దు సార్. దయచేసి నేను మీ వీర అభిమానిగా మీకు చిన్న సూచన ఇయ్యదలుచుకున్నాను, ఇస్తున్నాను సార్. ఉచిత పథకాలు మాత్రం మరీ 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 చెప్తున్న ఉచిత పథకాలు మాత్రం వద్దు సార్ మాకెవ్వరికి.